ఏ సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు? నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, ఈ భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, ఈ భూమి మీద ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు. ఈ సాత్వికం అనేది ఎలా వచ్చింది? ఈ నమ్మకత్వం అనేది ఎలా వచ్చింది మోషేకి? దానికోసం ఏమైనా ట్రైనింగ్ పొందాడా? నమ్మకస్తులుగా మారటానికి ఏమైనా తర్ఫీదు ఉందా? మీరు ఆలోచన చేయండి. నమ్మకస్తులుగా మనం మారటానికి ఎలాంటి స్కూల్స్, కాలేజీలు మనకు ఉండవు. ఏమండి, సకల విద్యలు నేర్చుకున్నాడు ఒకప్పుడు. నలభై సంవత్సరాల వయసులో ఏం నేర్చుకున్నాడు? ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడు. ఆ ఐగుప్తు సకల విద్యలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలుని నడిపించడానికి ఉపయోగపడలేదు. కానీ దేవుడిచ్చిన నమ్మకత్వం అనేటటువంటి శిక్షణ, దేవుడిచ్చిన సాత్వికం అనేటటువంటి శిక్షణ మోషేని కొన్ని లక్షల మంది ఇశ్రాయేలీలను నడిపించడానికి ఉపయోగపడింది. హల్లెలూయా. అంటే మనం కలిగి ఉండే సకల విద్యలు, సకల జ్ఞానములు, ఏమండి, మనకున్నటువంటి విద్యార్హతలు దేవుని పని చేయడానికి ఉపయోగపడవు. దేవునికి, దేవుని పనికి కావలసింది ఏంటంటే నమ్మకత్వం అనేది కావాలి.